హాయ్, హలో, నమస్తే. నేను మీ Jogi bro. Welcome to my gardening tips. Gardening channel follow అవ్వండి, చక్కగా మొక్కలు పెంచుకోండి, ఈజీగా గార్డెనింగ్ చేసుకోండి. ఈరోజు ఒక మంచి వీడియో మీకు చూపించబోతున్నాను. అది ఆ మొక్కను మనం ఇంట్లో ఎందుకు పెంచుకోవాలి, ఎలా పెంచాలి, ఏ విధంగా దానికి జాగ్రత్తలు తీసుకోవాలి, దాన్ని మెయింటెనెన్స్ ఎలా చేయాలన్నది ఈ వీడియోలో వివరంగా చెప్తాను. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. అలాగే ఛానల్ ఫాలో అవుతుండండి. ఒక లైక్ మాత్రం ఇవ్వడం మర్చిపోవద్దు. ముఖ్యంగా ఈ మొక్కను మనము ఏమంటామంటే jade plant అంటాము. ఇది శుభానికి అలాగే పాజిటివ్ ఎనర్జీ మన ఇంట్లోకి తెస్తుందని ఒక శుభకరమైన మొక్కలు ఇది ఒకటి మొక్క అన్నమాట. ఇది మనకి నర్సరీలో చాలా తక్కువ కాస్ట్లో దొరుకుతుంది. దీన్ని మనకు ఫిఫ్టీ రూపీస్ లోపలే వస్తుంది అన్నమాట ఈ మొక్కను. దీన్ని ఎలా నాటాలి, ఎలా పెంచుకోవాలి అన్నది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇవి ఈ మొక్కను నేను ఎలా పెంచే తెచ్చానంటే తెలిసిన వాళ్ళు ఇంట్లో ఒక రెండు కటింగ్స్ తీసుకొచ్చానన్నమాట. కటింగ్స్ తీసుకొచ్చేసి నేను ఈ మొక్కను ఎప్పుడు కూడాను నేను ఇసుకలోనే నాటుతూ ఉంటాను. చిన్న చిన్న పాట్స్ చూసారా, అందమైన పాట్స్లో మనం తీసుకుంటే మనం ఇంట్లో పెట్టుకోవడానికి అనువుగా అందంగా ఉంటుందన్నమాట. మరి ఇసుకలోనే నాటుతాను. ఇసుకలో నాటడం వల్ల ఏమవుతుందంటే హండ్రెడ్కు ఎయిటీ పర్సెంట్ రిజల్ట్ అన్నది చాలా బాగుంటుందన్నమాట. ఇదిగోండి, అయితే సాయిల్ మిక్స్ ఏంటి వేశాను అని మీరు ఆలోచన చేస్తుంటారు కదా, మన పాత వీడియోలాగే కామన్గా ఎప్పుడు చేసేట్టుగానే చేశాను. కాకపోతే ఒక్కసారి గుర్తు చేస్తాను. కౌ మాన్యూరు, అలాగే పాత మట్టి, ఇంకా ఇసుక, ఈ మూడు సమపాలలో తీసుకొని చూసారా రూట్స్ ఎంత బాగా వచ్చాయి తీసుకొని దాంట్లో ముఖ్యంగా ఒక ఇంగ్రీడియంట్ కలిపాను. అలాగే ఫంగిసైడ్ గురించి బూడిద కలిపాను అనమాట. బూడిద కానీ లేకపోతే మనకు బొగ్గులు ఉంటాయి కదా, బొగ్గును పొడి చేసి కూడా కలుపుకోవచ్చు. అలా కలపటం వల్ల ఏంటంటే మనకు మట్టిలో ఎటువంటి పురుగులు రాకుండా మొక్కకు కొంచెం మంచిగా కార్బన్ అన్నది చాలా హెల్ప్ అవుతుంది అనమాట. ఇంకా ఈ మొక్కను సెకండ్ మొక్కను ఇప్పుడు నాటుతాను. అలాగే దీనికోసము ఇంకొకటి కలిపాను, అదేంటంటే వేరుశనగ పొట్టు అనమాట. నాకు వేరుశనగలు మేము ఎక్కువ తింటాం కాబట్టి ఆ వేరుశనగ పొట్టును మనము నేను బాగా యూజ్ చేస్తాను, అది వేస్ట్ చేయను అనమాట. అది చాలా బాగా మొక్కలకు మంచి ఎనర్జెటిక్గా ఉంటుంది. పెద్ద పెద్ద ఫ్లవర్స్, మొక్క చక్కగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. ఇది చూసారా ఎంత చక్కగా రూట్స్ అన్నీ డెవలప్ అయిపోయి మంచిగా పెద్ద మొక్క అన్నమాట ఇది. అలాగే రూట్స్ కూడా బోలెడన్ని రూట్స్ ఉన్నాయి. దీనికి కటింగ్స్ పెట్టేస్తే చాలు వచ్చేస్తుంది, ఇంకేం జాగ్రత్త తీసుకోని అవసరం లేదు. అయితే ఆ ఏరుశనగ పొట్టు అనేది మనం అన్ని మొక్కలకు ఇంకా కొంచెం శ్రద్ధ పెట్టేసి దాన్ని మిక్సీలో పొడి చేసుకొని ఆ పొడిని అన్ని మొక్కలకి ఇస్తే మనకు మంచిగా ఫ్లవర్స్ కూడా పెద్ద పెద్ద సైజులో వస్తాయి, చాలా బాగుంటుంది. మీకు అందుబాటులో ఉంటే మీరు కూడా అలాగే చేయండి, సరేనా? అయితే రెండు మొక్కలు నాటుకొని నేను ఒక ఎక్స్పెరిమెంట్ చేశాను. ఆ ఎక్స్పెరిమెంట్ ఏంటంటే ఫస్ట్ ఒక మొక్కను ఇంట్లో పెట్టుకున్నాను, ఇంకొక మొక్క బయట పెట్టాను అనమాట. అయితే ఇంట్లో పెట్టుకున్న మొక్కకు బయటకు పెట్టుకున్న మొక్కకు చాలా డిఫరెంట్, చాలా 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 రకాల ఇవి కనపడినాయి, సూచనలు కనపడినాయి అన్నమాట. ఇంట్లో పెట్టుకున్న మొక్కకు డల్లుగా అలాగ అయిపోయింది. ఎందుకు అని అంటే దానికి గాలి వెలుతురు లేకపోవటం వల్ల అలా డల్లుగా అయిపోయి రోజు రోజుకు మొక్క వడలిపోవడము, గ్లోనెస్ లేకపోవడము జరుగుతుండేది. దీన్ని నేను అబ్జర్వ్ చేశాను అనమాట. ఎందుకంటే ప్రాక్టికల్గా ఇండోర్ ప్లాంట్ అంటారు కదా, ఇంట్లోనే పెట్టుకోవచ్చు అని. అయితే ఇంట్లో పెట్టుకునేటప్పుడు మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే బాల్కనీ దగ్గర, కిటికీల దగ్గర సెమీ షేడ్ ఎండ వచ్చేట్టుగా, మరి బాగా గాలి వెలుతురు వచ్చే చోట పెట్టుకుంటే సరిపోతుంది. కానీ మరీ చీకటి గదిలో పెట్టుకుంటే మాత్రం మొక్క అనేది చనిపోతుంది. ఇది మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయము. మరి ఈ మొక్కను మనము ఇంట్లో పెంచుకోవటం వల్ల మనలో మనకు శుభం కలుగుతుంది, అలాగే పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుందని అందరూ నమ్ముతారు. ఇందులో కూడా చాలా రకాలు ఉన్నాయి. ఇదైతే చిన్న చిన్న ఆకులతో ఉండేది, చాలా అట్రాక్షన్గా అందంగా కనబడుతుంది అనమాట. మరి రెండు మొక్కలు ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఈ రెండు ఇంట్లో పెట్టింది ఏది, అలాగే బయట ఉన్నది ఏది అనేది మీరు అబ్జర్వ్ చేయగలిగితే కామెంట్ చేయండి. చూసారా, నేను ఆ లీవ్స్ చూపిస్తున్నాను. రోజు రోజుకి ఇలాగా ఆకులన్నీ రాలిపోతూ ఉండేవన్నమాట. ఆకులు రాలిపోయి అలా చెట్టులో అలా మోడులా అయిపోతుండేది. కాబట్టి నేను వెంటనే దీనికి ఏం చేశానంటే బయట పెట్టాను, సన్లైట్లో పెట్టాను. కొన్ని రోజులు పెట్టినాక అటు ఇటు షిఫ్టింగ్ చేద్దామనే ఆలోచనలో ఉన్నాను అన్నమాట. ఇంకా దీనికి ఎరువులు కానీ వాటర్ కానీ విషయంకి వచ్చినప్పటికీ దీనికి నెలకు ఒక్కసారి ఎన్పికే మిశ్రమం ఇస్తే సరిపోతుంది. నెక్స్ట్ లేదు అనుకుంటే మనకు రోజ్ మిక్స్ కానీ నిన్న దొరుకుతుంటుంది కదా నర్సరీలో, ఆ రోజ్ మిక్స్ని తెచ్చుకొని నెలకు ఒకసారి ఇస్తే చాలు. దీన్ని చూడకపోయినా జాగ్రత్తలు తీసుకోకపోయినా చక్కగా పెరుగుతుంది. వాటర్ ఏమంత ప్రతిరోజు కూడా వేయవలసిన పని లేదు. దీనికి పురుగులు కూడా ఏమి పట్టవన్నమాట. ఈ మొక్కను వెంటనే తెచ్చుకొని ఇంట్లో పెంచుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe my channel, please support me. అందరూ బాగుండాలి.